Welcome to swaragadamam village YouTube channel. Today concept గుమ్మడికాయ ప్రయోజనాలు. గుమ్మడికాయ పంప్కిన్ అనేది ఆరోగ్యకరమైన పోషకాహారంతో నిండిన కాయగూర. ఇది విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్, యాంటీఆక్సిడెంట్లు కలిగి ఉండి శరీరానికి అనేక రకాల ప్రయోజనాలను అందిస్తుంది. 1. ఆరోగ్యానికి సంబంధించిన ప్రయోజనాలు. హృదయ ఆరోగ్యం. గుమ్మడికాయలో ఉండే పొటాషియం, విటమిన్ సి, ఫైబర్ హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇది రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. రక్తంలో చక్కెర నియంత్రణ. గుమ్మడికాయలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండటంతో రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించగలదు. మధుమేహం ఉన్నవారికి ఎంతో ప్రయోజనకరం. కంటి ఆరోగ్యం. గుమ్మడికాయలో విటమిన్ ఏ అధికంగా ఉండటంతో చూపుని మెరుగుపరుస్తుంది. దీనిలోని లూటిన్, జియాజాంతిన్ అనే యాంటీఆక్సిడెంట్లు కన్నుల రక్షణకు ఉపయోగపడతాయి. దహన వ్యవస్థకు మేలు. గుమ్మడికాయలో పుష్కలంగా ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థను మెరుగుపరచి మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. భారాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. తక్కువ క్యాలరీలు, అధిక నీరు మరియు ఫైబర్ కలిగి ఉండటంతో బరువు తగ్గేందుకు గుమ్మడికాయ ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. విటమిన్ సి, బీటా కెరోటిన్, యాంటీఆక్సిడెంట్లు అధికంగా ఉండటంతో రోగనిరోధక శక్తిని పెంచి అనేక వ్యాధుల నుండి రక్షిస్తుంది. చర్మ ఆరోగ్యం. గుమ్మడికాయలోని విటమిన్ ఏ, సి, ఈ మరియు యాంటీఆక్సిడెంట్లు చర్మాన్ని కాంతివంతంగా, ఆరోగ్యంగా ఉంచుతాయి. ముడతలు, వయస్సు సంబంధిత మార్పులను తగ్గించడంలో సహాయపడుతుంది. 2. గర్భిణీలకు గుమ్మడికాయ ప్రయోజనాలు. గర్భిణీ స్త్రీలకు గుమ్మడికాయ మంచి పోషకాహారం అందిస్తుంది. దీనిలోని ఫోలేట్ మరియు ఐరన్ పిల్లల మెదడు అభివృద్ధికి ఉపయోగపడతాయి. ఉబ్బసం, అజీర్ణం లాంటి సమస్యలను తగ్గిస్తుంది. 3. గుమ్మడికాయ వాడుక విధానాలు. గుమ్మడికాయను కూరగా వండుకుని తినవచ్చు. గుమ్మడికాయ సూప్ ఆరోగ్యకరం మరియు రుచికరంగా ఉంటుంది. గుమ్మడికాయ రసం శరీరాన్ని డిటాక్స్ చేయడంలో సహాయపడుతుంది. గుమ్మడికాయ విత్తనాలు పోషకాహారంతో నిండిన ఆరోగ్యకరమైన స్నాక్. 4. గుమ్మడికాయ విత్తనాల ప్రయోజనాలు. ప్రోటీన్, ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు అధికంగా ఉంటాయి. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడతాయి. నిద్రలేమి, మానసిక ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడతాయి. ముగింపు. గుమ్మడికాయ పోషక విలువలు, ఆరోగ్య ప్రయోజనాలు అనేకం. ఇది హృదయం, జీర్ణ వ్యవస్థ, కంటి ఆరోగ్యం, చర్మ సంరక్షణ, రోగనిరోధక శక్తిని మెరుగుపరిచే అద్భుతమైన ఆహారం. ప్రతి ఒక్కరూ తమ ఆహారంలో గుమ్మడికాయను చేర్చుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉండవచ్చు. Please like, share, comments, subscribe swaragadamam village YouTube channel.